నమస్తే, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్‌కు స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ కూడా స్వాగతం, సుస్వాగతం. చాలా రోజులు అవుతుంది నేను మీ ముందుకు ప్రత్యక్షంగా ఇలా మాట్లాడడానికి సమయం చాలా పట్టింది. నేను మీకు చాలా వీడియోలు అందించాలని అనుకున్నా, కానీ అందించలేకపోతున్నా. సమయం చాలా విలువైనది కనుక నేను ఆ పనిలో పడి మీకు వీడియోలు అందించడమే నాకు సరిపోవట్లేదు. అయినా అప్పుడప్పుడు మెరుపు తీగలాగా మెరవాలి గనక, కొన్ని అంశాలపైన స్పందించాలి గనక, ఆ బాధ్యత ఒక చిన్నపాటి యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను కనుక చిన్న చిన్న సమస్యలపైన స్పందిస్తాను కనుక మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది ఈరోజు. ఈరోజు ఇన్ని రోజుల తర్వాత కంపల్సరీ రావాల్సిన అవసరం వచ్చింది కనుక వచ్చాను. ప్రస్తుతము చంద్రధన గ్రామంలో నిన్న శ్రీరామనవమి నాడు సీతారాముల కళ్యాణాలు రెండు జరిగాయి. ఒకటి హనుమాన్ దేవస్థానం దగ్గర, ఒకటి మల్లికార్జున దేవస్థానం దగ్గర. రెండేంది, మూడు నాలుగు జరిగినా తక్కువే. ఎవరింట్లో వాళ్ళు కూడా సీతారాముల కళ్యాణం జరిపించుకోవచ్చు. ఇంకా ఎవరి వాళ్ళ వాళ్ళు కూడా జరిపించుకోవచ్చు. ఎన్ని జరిగినా బాధ ఏం లేదు, మంచిదే. ఎన్ని ఎక్కువ కళ్యాణాలు జరిగితే అంత మంచిది. మంది ఎక్కువ ఉన్నారా మంది తక్కువ ఉన్నారా అని కాదు, మొత్తానికి కళ్యాణం చేశామా లేదా అనేది మనం ఒకటి గుర్తుంచుకోవాల్సిన అంశం. అయితే ఇక్కడ నేను కొన్ని అంశాలపైన తీవ్రంగా అభ్యంతరం చెప్పాలని అనుకున్నాను. ఎందుకంటే మనము చెప్పేది మన మనసులోనే దాచుకుంటే అది బయటికి రాదు. మనం చెప్పే వాటికి కొంతమంది మనకు కూడా సపోర్టుగా ఉండొచ్చు. కావున అయితే నిన్న జరిగిన సీతారాముల కళ్యాణంలో హనుమాన్ దేవస్థానం దగ్గర జరిగిన కళ్యాణము చాలా చక్కగా మరి బ్యాండుతోటి నోటితో పాడుకుంటూ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ అని మన నోటితో పాడుతూ బ్యాండుతోటి మంగళహారతోటి ఊరంతా పల్లకి సేవ చేశారు. చాలా సంతోషం, చాలా అభినందించదగ్గ విషయం. మరి హనుమాన్ దేవస్థానం కమిటీ సభ్యులందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఆ విధంగా మీరు చేసినందుకు. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే మల్లికార్జున దేవస్థానం దగ్గర కూడా సీతారాముల కళ్యాణం చాలా చక్కగా అంగరంగ వైభవంగా చేయడం జరిగింది. అయితే నేను చెప్పొచ్చేదంటే చివరకు పల్లకి స్వాముల వారి సీతారాములను ఊరేగించే సమయంలో డీజే పెట్టడము నాకెందుకో చాలా బాధేసింది. కొంచెము చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అని అనుకునే సమయంలోనే నిజాన్ని నిర్భయంగా తప్పును తప్పని చెప్పాలని నేను మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. అయితే ఈ డీజే రావడం వల్ల ఏంది అంటే మనం పాడము, నోరార హరినామ స్మరణ పలకరా అన్నారు కానీ డీజే పెట్టుకుని ఆటాడమని ఇక్కడ చెప్పలేదు ధర్మంలో.
నాలక ఉన్నది, నోరు ఉన్నది, చేతులు ఉన్నది, హరినామస్మరణ చేయమని చెప్పడం జరిగింది. కానీ డీజే పెట్టుకొని ఎగరమని చెప్పడం లేదు ఇక్కడ. సరే, మీరు అనొచ్చు, అంటే మేము భజన పాటలు మాత్రమే పెట్టుకున్నాము, దానికి అనుగుణంగా ఆడాము అని మీరు సంజాయిషి చేసుకోవచ్చు. కానీ ఒకటి భజన పాట, మిగతా అన్ని కోలాటాలు, మరి పిచ్చి పిచ్చి పాటలతోటి మరి చిరెత్తిచ్చారు అందరినీ. జరిగింది చక్కా సీతారాముల కళ్యాణం అక్కడ. మనం చేసింది ఏంటి? డీజే పెట్టుకొని ఎవరికి నోటికి పని లేదు, ఎవరి చేతులకు పని లేదు, ఆ డీజే ఒర్రుతుంది, మనం ఎగురుతున్నాం. అక్కడ మనకి ఎలాంటి భక్తి భావన నాకైతే కనిపించలేదు. మరి మల్లికార్జున స్వామి దేవస్థానం కమిటీ సభ్యులు కొంతమంది డీజేని వ్యతిరేకించే వాళ్ళ సంఖ్య తక్కువ, మరి కావాలన్న వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉండడం వల్ల మరి డీజే వైపు మొగ్గు చూపించి మరి ఊరంతా ఆ విపరీతమైన సౌండ్ తోటి చిన్నపిల్లల మైండు మరియు గర్భిణీ స్త్రీల మైండు, ఇలా జంతు జీవాల మైండు అంతా కొంచెం ఇబ్బందికరంగా తయారు చేశారు. సరే, వ్యక్తిగతంగా ఫంక్షన్లు ఉన్నప్పుడు పెట్టుకోండి, ఎవరంతా వాళ్ళు పెట్టుకుంటే బాధ ఏం లేదు. కానీ మరి ఈ డీజే సంస్కృతి వల్ల మరి భక్తి భావన తగ్గిపోయి చాలా ధర్మాన్ని మనమే మన చేతితో ఖరాబ్ చేసుకుంటున్నామేమో అని అనిపిస్తుంది. అదేవిధంగా డీజే వ్యక్తిగత ఫంక్షన్లు, వ్యక్తిగత ఇళ్ళల్లో దావతులు ఉంటే పెట్టుకోండి, దానికి ఏం బాగాలేదు. కానీ దేవాలయాల కాడ జరిగే ఏ కార్యక్రమాన్ని కూడా డీజేను నిషేధించుకుంటే బాగుంటుందని నేను ఒక సనాతన ధర్మ ప్రేమికునిగా మరి నేను కోరుకోవడం జరుగుతుంది. శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం కమిటీ సభ్యులకు నేను ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, సరే మీకు ఎలాగో ఈ విషయం చెప్తే కోపం వస్తుంది నాకు కూడా తెలుసు. సరే, తమ్ముడు తనవాడైనా ధర్మం చెప్పాలి. మరి పక్కోళ్ళని మనం విమర్శించేటప్పుడు మన దగ్గర కూడా జరిగే లోపాలను కూడా మనం సరి చేసుకోవాలనేదే నా ఆలోచన. అయితే మన కార్యకర్తలు చాలామంది ధర్మము అది ఇది డీజే అది హిందూ ధర్మానికి వ్యతిరేకమని పోస్టులు పెడుతుంటారు. పోస్టులు పెట్టడం చాలా ఈజీ, కానీ దాన్ని కాస్తో కూస్తో మనము ఆచరిస్తున్నామంటే మనం పెట్టిన పోస్టుకు తప్పకుండా ఫలితం లభిస్తుంది, ప్రజలు కూడా మనం చూసి హర్షిస్తారు. కానీ ఇక్కడ మల్లికార్జున దేవస్థాన కమిటీ సభ్యులు మొత్తము ధర్మ సంరక్షణలో ముందంజలోనే ఉంటారు. అయినా మరి ఇలాంటి డీజే సంస్కృతిని పోషించడం వల్ల, ప్రోత్సహించడం వల్ల ధర్మాన్ని కాసింత తూట్లు పొడుస్తున్నట్టే. తప్పకుండా హిందూ ధర్మానికి మనం కొంచెము తూట్లు పొడుస్తున్నాం అని చెప్పుకోవచ్చు. కావున మల్లికార్జున దేవస్థాన కమిటీ సభ్యులకు మరొక్కసారి విజ్ఞప్తి చేయడం ఏంటంటే, ఈ పనికిమాలిన డీజేని పక్కకు పెట్టి ఆధ్యాత్మిక భావన, ఆధ్యాత్మిక చింతన కలిగేలా మరి అలాంటి కార్యక్రమాలు చేస్తారని ఆశిస్తున్నాను. మరి ఈ విషయాన్ని సరే నువ్వేంది మాకు చెప్పేది, మా ఇష్టం ఉన్నట్టు మేము చేసుకుంటామంటే మీ ఇష్టం మీదే, దానికి చెప్పడం నా బాధ్యత, ఆచరించడం మీకు మీ ఇష్టం ఉంటే ఆచరించండి, లేకపోతే లేదు. ఇలాగే డీజేలు పెట్టుకుంటామంటే ఇంకా ఎగురుతామంటే కూడా ఎగురొచ్చు, దానికి ఏం తప్పు లేదు. మరి చెప్పడం నా ధర్మం కనుక దయచేసి ఇకపై అలాంటి డీజే కార్యక్రమాలు పెట్టుకోకూడదని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా హనుమాన్ దేవస్థానం దగ్గర కూడా వినాయక చవితికి అప్పుడప్పుడు మరి ఆ డీజే సంస్కృతిని నిషేధించి చక్కగా మన ఊర్లో కోలాటాల టీంలు ఉన్నాయి, కోలాటాలు ప్రోత్సహించండి. వేరే ఊరికి వెళ్ళి కూడా.